వికారాబాద్ జిల్లా కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ను కలిసిన వికారాబాద్ నాయి బ్రాహ్మణులు వికారాబాద్లో నాయి బ్రాహ్మణుల ధర్నా కులవృత్తి పరిరక్షణకు షాపులు మూసివేయించారు వికారాబాద్ జిల్లా కేంద్రంలో నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జూన్ ఇరవై రెండు మరియు ఇరవై మూడవ తేదీల్లో రెండు రోజుల పాటు కటింగ్ షాపులను మూసివేశారు దీని కారణంగా కొంతమంది ఇతర వర్గానికి చెందిన వారు ఈ వృత్తిలోకి ప్రవేశించే యత్నం చేస్తున్నారని నాయి బ్రాహ్మణ సంఘం తెలిపింది సంఘ నాయకులు నిబంధనల ప్రకారం ఇది మా వృత్తి మాత్రమే కాదు ఇది మా జీవనాధారం ఇది వర్గాలు చేపడితే ఇతర వర్గాలు చేపడితే తమ కుటుంబాలపై ప్రభావం పడుతుందని అందుకే సంఘంగా నిర్ణయం తీసుకుని సమ్మె రూపంలో షాపులు మూసివేశామన్నారు అలాగే ప్రజలందరినీ అధికారులను స్థానిక నాయకులకు తమ వృత్తి పరిరక్షణ మద్దతు ఇవ్వాలని కోరారు వృత్తి పరిరక్షణ కోసం శాంతియుతంగా చేపట్టిన ఈ ఆందోళనకు విశేష స్పందన లభించినట్టు సమాచారం తెలిపారు మా నాయబ్రాహ్మణులను షాపులు నూట ముప్పై షాపులు సంపూర్ణంగా బంద్ పెట్టి వికారాబాద్లో ఇతర కార్పొరేట్ షాపులు పట్టణంలో ఏర్పాటు అవుతున్నందున మూడు రోజులుగా షాపులు బంద్ పెట్టి ప్రతి షాపుకు రాజకీయ నాయకులకు కానీ ప్రతి ఆఫీసు ఆఫీసర్లు కానీ కలెక్టర్ ఆఫీసర్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది కార్పొరేట్ సెలూన్లు ఇతర కులస్తులు అన్ని కులస్తులు పెట్టకూడదని చెప్పి చెప్పే ఉద్దేశంతో రాజకీయ నాయకులను కూడా మా మన రాష్ట్ర సభాపతి ప్రశాంత్ కుమార్ సార్ను కూడా కలవడం జరిగింది అదేవిధంగా ఇతర కులస్తులు మా నాయబ్రాహ్మణ వృత్తి చేయకూడదనే ఉద్దేశంతో మేము గత నాలుగు రోజులుగా షాపులు బంద్ పెట్టడం జరిగింది అదే విధంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ను కూడా కలవడం జరిగింది ఆయన కూడా నేను పర్మిషన్ ఇవ్వలేదు అని చె అని చెప్పాడు మాకు సానుకూలంగా ఇచ్చాడు అయితే వికారాబాద్ పట్టణ కేంద్రంలో ఒక ఇది కార్పొరేట్ షాపులు అంటే కటింగ్ షాపులు ఏర్పాటు చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు అది ఈ యొక్క ఈ సమాజంలో న్యాయబ్రహ్మణ కులానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది ఒక మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు ఎన్నో కార్యక్రమాల్లో కూడా నాయ బ్రాహ్మణులు పంచుకుంటారు అట్లాంటి పరిస్థితుల్లో ఒక నాయబ్రాహ్మణ కటింగ్ షాపు నడపడం అనేటువంటిది ఒక హక్కుగా భావించే కులం నాయ బ్రాహ్మణు కులం ఈ నాడు వికారాబాద్ పట్టణంలో కొంతమంది కార్పొరేట్ వ్యక్తులు పెద్ద పెద్ద షాపులు పెట్టి పెద్ద పెద్ద సెలవులు పెట్టి మహిళలతోటి వాళ్ళతో కటింగ్ షాపులు జయించేసి భారత సంస్కృతిని సాంప్రదాయాలని పక్కకు పెట్టి ఈనాడు కొత్త సాంప్రదాయానికి తెరలేపే ప్రయత్నం చేస్తున్నాడు దీనివల్ల ఒక విషయం చెప్తున్నా వికారాబాద్లో పట్టణంలో ఉన్నటువంటి సుమారుగా రెండు వందల యాభై నాయబ్రాహ్మణ కుటుంబాలు పడే అవకాశం ఉన్నట్టు అంతేకాకుండా ఇది ఒక్కటి ఇది ఒక్కదాంతో నాగదు ఈ తర్వాత ఈ రిలయన్స్ అని జావేద్ అబీబ్ అని ఆ తర్వాత గ్రీన్ టెన్స్ అని ఇటువంటి పెద్ద పెద్ద షాపులు కూడా పెట్టేసి మమ్మల్ని మా యొక్క వృత్తిని మా కడుపులు కొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది దయచేసి మేమందరం కోరుకునేది ఒకటి మా వృత్తిని మమ్మల్ని చేసుకునివ్వండి మేము ఖచ్చితంగా చెప్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి కానివ్వండి అధికారులకు కానివ్వండి దయచేసి మీకు పుట్టినప్పటి నుంచి సచ్చినంతవరకు నేను సేవ చేసుకునే భాగ్యం మాకున్నది ఆ భాగ్యాన్ని అట్లే కొను కొనసాగించే విధంగా మాకు అవకాశం వేయండి అంతేకాకుండా ఇప్పుడు పెట్టబోయే వ్యక్తులపైన ఎట్లాంటి మాకు శత్రుత్వం లేదు వాళ్ళు చేసే కార్యక్రమాలపైనే మేము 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 పోరాడుతున్నాం దయచేసి వాళ్ళు కూడా ఒకసారి పునరాలోచించాలి ఎందుకంటే ఒకవేళ కనుక ఎవరైనా చనిపోయినా కూడా ఎవరు గుళ్ళు చేయడం కానివ్వండి లేకపోతే పుట్టెండుకలు తీవడం కానివ్వండి ఇవి చేసే కార్యక్రమాలు కేవలం నాయి బ్రాహ్మణులు మాత్రమే చేస్తారు కాబట్టి మా యొక్క మా వృత్తిని మమ్మల్ని కాపాడుకోవాలి ఒకవేళ లేని పక్షంలో మేము లేదు మేము ఖచ్చితంగా షాప్ పెడతాం అనే విధంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వికారాబాద్ పట్టణమే కాదు వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకు చెందిన అన్ని గ్రామాలకు చెందిన నాయకబ్రాహ్మలందరూ ఏకైమవుతారు అంతేకాకుండా చుట్టుపక్కల జిల్లాలతో దగ్గర కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రిక్వెస్ట్ చేసి పెద్ద ఎత్తున ఈ వికారాబాద్ పట్టణంలో అతి త్వరలో అంటే రేపో ఎల్లుండో మేము కార్యక్రమం కూడా చేయబోతున్నాం దయచేసి మేము హెచ్చరిస్తా ఒక రకంగా చెప్పాలంటే నాకు